జ్ఞానం అన్న దాని పుట్టి అన్న ఒక్క మాటను తప్పని నిరూపించడం కోసం అసలు జ్ఞానం కాదు ఏసు ప్రభువు కాదని చెప్పేస్తున్నారండి వీళ్ళు ఏమండి అవునా రైట్ ఇప్పుడు మరొక మాట మనం ఆలోచించాలి అంటే ఇక్కడ మనకు చెబుతున్నట్లుగా సామెతల గ్రంథంలోని ఏమండి సామెతల గ్రంథంలో ఉన్న దానికి జ్ఞానము అంటే వాళ్ళు ఎలాంటి కౌంటర్లు మాట్లాడుతున్నారు ఇప్పుడు క్లిప్ మీకు వేసి చూపిస్తాను చూడండి ఇప్పుడు లేడు అతడు లేకపోయినా వీళ్ళు ఎలాంటి వాదాలను ప్రజల మధ్యకు పెట్టి ఏమండి ఇప్పుడు ఈ వీడియోలో చేస్తున్న ఏ వ్యక్తి పక్షాన మనం మాట్లాడలేదు ఇట్ ఈజ్ ఓన్లీ అన్ ఎవిడెన్స్ అంతే అందులో కనిపించే ఒక జాననే వ్యక్తి కావచ్చు అందులో కనిపించే మరొక ఇద్దరు వ్యక్తులు కావచ్చు ఈ వ్యక్తులు ఎవరు చెప్పిన దానితోనూ మనం ఏమండి వాళ్ళ వాదాలతో వాళ్ళ సిద్ధాంతాలతో అంగీకరించడం లేదు కేవలం ఒక ప్రూఫ్గా మాత్రం మీకు చూపిస్తున్నారు ఎందుకంటే వాళ్ళు ఏ తప్పుడు మాటలు పలికారు దాని వెనక ఉన్న భావాలు అంటే మీకు అర్థం కావాలి కదా అందుకనే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కనుక ఇప్పుడు ఒక క్లిప్ చూద్దాం ఏమండి ఈ క్లిప్లో వాళ్ళు ఏమంటున్నారో చూడండి రోమా అంటే ఫిలిప్ కీర్తన గ్రంథంలో రెండో అధ్యాయంలో నేను పుట్టి తిని నేను కన్నాడు ఆ కుమారుడు అనే మాట ఉంటుంది కదండి ఆ మాట ఒకసారి చదివి ఆ క్లిప్ మనం చూద్దాం ఏమండి రైట్ చూద్దాం కీర్తన గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం కీర్తనలు రెండవ కీర్తన ఏడవ వచనం చూడండి కట్టడను నేను వివరించదును యహోవ నాకు ఎలాగో సెలవిచ్చు నీవు నా కుమారుడువు నీవు నా కొడుకు నాయన నేడు నేను నిన్ను కనియున్నాను నేను కన్నాను నాయన నిన్ను కన్నాను అని చెబుతున్నాను అంటే ఒక తండ్రి అయిన దేవుడు ఒక కుమారుడైన దేవుణ్ణి కన్నాడు జన్మనిచ్చాడు అని పాత బంధనలో కూడా ప్రవక్తల గ్రంథాలను కూడా యథార్థంగా వ్రాయించాడు దేవుడు ఈ యథార్థంగా వ్రాయించిన సంగతిని ఈ దొంగలు ఎలా మలి తెలుసు తెలుసండి దానికి మాట మీకు చెప్తాను అంత అతని నోటి నుంచి మీరు విందురు కానీ ఇది భవిష్యవాణట ఏంటి భవిష్యవాణ అంటే భవిష్యత్తులో పుట్టబోయే యేసుకుమారుని గూర్చి ఆ రోజు కీర్తన గ్రంథములో రాయిస్తున్న భవిష్యమట ఆహా భవిష్యమా అంటే భవిష్యత్తు అయితే ఎలా ఉంటుంది ఫ్యూచర్ టెన్స్ మాట్లాడితే ఎలా చేయాలి ఎలా ఉంటుంది అన్నది అతని మాటలు విన్న తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కవాన్ ప్లే

ఒకనొక సమయంలో పుట్టబోతున్నాడు దాని గురించినటువంటి భవిష్యవాణి లేకపోతే దాని గురించినటువంటి ప్రవచనము ఆ ప్రవచనం యేసుక్రీస్తునందు నెరవేరింది అన్నది సార్వత్రిక క్రైస్తవ సంఘం యొక్క అభిప్రాయం సార్వత్రిక సంఘం యొక్క అభిప్రాయం అంటే నీ అభిప్రాయాలు ఎవరికి కావాలి సార్వత్రిక సంఘం ఎవరసలు సార్వత్రిక సంఘం బైబిల్ అంగీకరించిన వారు సార్వత్రిక సంఘం ఆ సంఘం సత్యానికి స్తంభమై ఉండాలి ఏమండి వీళ్ళు మాట్లాడే మాటల్లో యేసుప్రభు కూర్చి ఆ మాట నేడు నిన్ను కనియున్నాను అని చెప్పింది అప్పుడు కనలవేదు భూమి మీద మనిషి పుట్టబోతున్నాడే పుట్టబోతున్నాడు ఏసుప్రభు పుట్టబోతున్నాడు ఏమండి ఈ మాట మాటకిత్నంలో రాయబట్టే యేసుప్రభు పుట్టలేదని వీళ్ళు ఉద్దేశం ఏమండి కనుక పుట్టబోతున్నాడు ఆ పుట్టబోయేదాని కూర్చి కనబోతున్నాను అని చెప్పడానికి రాయబడిన భవిష్యవాణిది ఇది సార్వత్రిక సంఘం అంతా కూడా అంగీకరించినది ఏమండి అని చెబుతున్నాడు ఓకే ఏమండి భవిష్యవాణ ఒక్కసారి ఇప్పుడు మీరు కీర్తనలు రెండు ఏడు చదవండి భవిష్యవాణి అయితే ఎలా ఉండాలో తర్వాత రెఫరెన్స్ కూడా మీకు చూపిస్తాను చదవండి మరలా కమాన్ తీసేయండి మొహాలు ఓన్లీ విట్నెస్కే నీవు నా కుమారుడు బాగా వినండి నేడు నేను నిన్ను కని ఉన్నాను కనబోచున్నానా టెన్సెస్ మీకు తెలియాలి కని ఉన్నాను అన్నాడా కనబోచున్నాను అన్నాడా కని అంటే పాస్ట్ టెన్సా ప్రెజెంట్ టెన్సా ఫ్యూచర్ టెన్సా ఏమండి కనియున్నానని ఏ చిన్న పిల్లడు ఐదో తరగతి పిల్లాడు అడిగితే చెప్తాడండి ఏమండి టెన్సెస్ తెలుస్తాయి కదండి పిల్లలకి ఏమండి కనియున్నానో అన్న పదం కన్నాడురా వెత్తం పట్టుకొని చెప్పాలి కన్నాడు కని ఉన్నాను అంటే అప్పటికి పుట్టేశాడు అని అర్థం దీన్ని బలపరచడానికి ఒక మాట చూపిస్తాను యక్షాగ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచ్చినం యశాగ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచ్చనం చూడండి పాస్ట్ టెన్స్ ప్రెసెంట్ టెన్స్ ఫ్యూచర్ టెన్స్ కూడా తేడా తెలియదు వీళ్ళకి యాలి అనగా మనకి శిశువు పుట్టును అన్నడా పుట్టెను అనడా పుట్టెను అంటే పదాల వెనక ఉన్న భావం పుట్టెను అంటే పుట్టేశాడు అంటే ఏషియా గారి మాట రాసేటప్పటికి మరియ ఇంకా కనలేదు కదండి ఇది భవిష్యవాణి అని చెప్పకూడదు భవిష్యవాణి కాదు ఇది భవిష్యవాణి కాదు పుట్టేశాడు అని పుట్టిన వ్యక్తిని కూర్చి ఖరారు చేసి చెబుతున్న మాట ఏల అనగా మనకు శిశువు పుట్టునూకి పుట్టే నూకి తేడా లేదండి ఇట్స్ ఆల్రెడీ డన్ పుట్టేశాడు అతని భుజముల మీద నెక్స్ట్ ఏం చెప్తున్నాడు చూడండి అతని భుజముల మీద రాజ్యభారము ఉండును ఉండునంటే భవిష్యత్తులో ఆయన రాజు అయిపోబోతున్నాడు ఆ రాజుగా ఆయనకు నేను భారం పెడతాను ఏమండి రాజదండాన్ని పట్టుకుంటాడాయన ఏమండి రాజుగా నేను చేయబోతున్నాను ఆయన్ని ఏమండి యూదులు రాజుగా పుట్టబోతున్నాడు ఆయన ఇదంతా చూడండి అక్కడ ఏమన్నా ఉంది మళ్ళీ జరిగిపోయినట్లు లేదు టెన్షన్స్ ఎలా ఉన్నాయి మీకు చెప్పండి అతని మనకు శిశువు పుట్టెను మనకు కుమారుడు అనుగ్రహింపబడి రెండోసారి అనుగ్రహింప బడునో బడెను బడెను జరిగిపోయింది ఆ ఆయన భుజము మీద రాజ్యభారం ఉన్నది అనలేదు ఉండును ఏమండి ఇంకా అతడు ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త బలవంతుడైన దేవుడు నిత్యుడు తండ్రి సమాధానకర్త గధిపతి అని ఆయనకి పేరు పెట్టబడింది ఉన్నాయి ఆయనకి చాలా పేర్లు అందరూ నిచ్చుడతండని కూడా పేరు ఆయనకు ఉంది అంటే ఈ మాట ప్రకారంగా యేసుప్రభు పుట్టాడా లేదా అప్పటికే పుట్టేశాను అబ్రహాం పుట్టక మునిపే ఉన్నానని కమిట్మెంట్ ఇచ్చాడు కదండి నేను ముందే ఉన్నాను మన కుమారుడు అనుగ్రహింపబడ్డాడు ఇంకా పుట్టాడు ఉన్నాడు ఏమండి ఏమనుందా మొదటి మాట ఏమనుందా అరు శిశువు పుట్టెన్ను పుట్టాడా శిశువు ఏసు పుట్టాడా ఏ శిశువు కోసం మాట్లాడుతున్నాను ఇక్కడ రాజుగా కాబోయే యేసు అనే శిశువు గురించి చెబుతూ పుట్టెను అంటున్నాడు టెన్స్ జరిగిపోయింది ఆయన ప్రారంభంలోనే తండ్రికి జ్యేష్ఠ కుమారుడుగా జన్మించాడు ఏమండి ఇప్పుడు భవిష్యత్తు చెప్పాలనుకోండి ఇప్పుడు వీళ్ళు అన్నారు చూస్తారు భవిష్యవాణి అని ఏదో పెద్ద పేరు అందంగా ఉందని చెప్తున్నారు భవిష్యవాణి అని ఏమండి ఆ భవిష్యవాణిలో ఒకళ్ళు అనుకుంటే ఆ భవిష్యవాణి ఎలాగ ఉంటుందో వీళ్ళు చూపిద్దాం ఇప్పుడు ఏమండి ఏషియా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగు వచ్చిన చూడండి తొమ్మిది ఆరు కదా మనం చూసాం పుట్టెను అని ఉంది అదే ఏషియా ప్రవక్త ఏడో అధ్యాయం పద్నాలుగు వచ్చి ఏం చెప్తున్నాడు చూడండి కాబట్టి ప్రభు తానే ఒక సూచన చూపెను కాదు చూపును అంటే ఇది ఏంటి అర్థం చూపించబోతున్నాడు ఫ్యూచర్ లో జరగబోయేది అని ఆలకించుడి కన్యక గర్భవతి కుమారుని కానీ అతనికి పేరు పెట్టును అంటే భవిష్యత్తులో జరగబోయేదాన్ని జరిగిపోయింది వేరు జరగబోయేది వేరు ఇది ప్రవచనం అప్పటికి ఇంకా యేసు ప్రభు కన్య పుట్టలేదు కన్య కన్యగర్భాను పుట్టలేదు కానీ తండ్రి దగ్గర పుట్టాడు ఉన్నాడు ఉన్న వ్యక్తిని గురించి పుట్టే నువ్వు అంటున్నాడు ఏమండి బాగా బైబిల్లో మాటలు రాబోయే జరగబోయే ప్రవచనను గురించి ఏమంటున్నాడు కన్యక గర్భవతి కుమారుని కనున్ను అంటున్నాడు చూడండి మరి ఇప్పుడు కీర్తన రెండు ఏడు మరలా చదవండి ఇప్పుడు ఇది పాస్ట్ టెన్స్ ప్రెసెంట్ టెన్సు ఫ్యూచర్ టెన్స్ మనం చదివాం కదా అక్షరాల జ్ఞానం అంటారు దీన్ని అరే దుంపరపడికి వెళ్ళారా మీరేమేనా ఎండాకాలం చదువా అంటే చెప్పిన దానిలోని భావజాలం కూడా అర్థం కానీ వీళ్ళు ఎలా అండి బోధకలు అయిపోయారు వీళ్ళు రెండో అధ్యాయం ఏడో వచ్చినాం యహోవా నాకు ఇలాగ సెలవిచ్చు నా తండ్రి యహోవా అంటే తండ్రి నాకు సెలవిచ్చాడు ఏమని నీవు నా కొడుకువి నేను నిన్ను కన్నానో కన్నాను ఉన్నానా కనబోదును అన్నాడా ఉన్నాను అంటే కీర్తన గ్రంథంలో ఈ మాట వ్రాసేటప్పటికీ కుమారుడిని కన్నాడా లేదా కన్నాడు అన్నది బైబిల్ చెప్పిన నిత్య సత్యం ఈ యథార్థాన్ని ఎలా అపార్థం చేస్తారు చూసారు కొత్త వందలు వీళ్ళు ఇది భవిష్యవాణి అంటే ఈ కోసం చెప్పింది ఎక్కడుంది ఎక్కడుంది బైబిల్లో కీర్తన రెండు ఏడు జరగబోయే దాని గురించిన భవిష్యవాణిని ఎక్కడుంది బైబిల్లో లేదు ఓకే